నెలలు పూర్తి చేసుకున్న లావణ్య త్రిపాఠికి ఘనంగా శ్రీమంతపు వేడుకలు కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో జరిపించుకుంటూ వచ్చేశారు మావయ్య నాగబాబు. ఇక ఈ శ్రీమంతపు వేడుకలలో నిహారికకి పెద్ద అన్యాయమే జరిగిందని చెప్పొచ్చు. ఇక నిహారిక పెళ్లి నగలని లావణ్య త్రిపాఠి శ్రీమంతంలో కానుకగా అందించడం జరిగింది. కోట్లు ఖరీదు చేసే నగలని లావణ్య త్రిపాఠికి అందించడానికి గల కారణం కూడా పెద్దదే ఉందంట. మా మాటని తిప్పికొట్టకుండా పెళ్లి చేసుకున్న నిహారిక కొణిదెలకి మేము అందమైన జీవితం ఇవ్వలేకపోయాము. మరి అటువంటి జీవితంలో అందించిన నగలు కూడా తనకి ఏమాత్రం అవసరం లేదు. ఇక మేము ఊహించిన దానికన్నా ఎక్కువ ఆనందాన్ని, ఇంటి పరువుని నిలబెడుతూ వచ్చేసిన లావణ్య త్రిపాఠి మాకు కోడలుగా దొరకడం మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఇక తనని సినిమాలు చేసుకోవడంలో కూడా మేము ఏమాత్రం అడ్డు రాలేదు. కానీ తనే తన కెరియర్ కన్నా ఎక్కువగా తనకి ఇంటి బాధ్యతలే ముఖ్యం అంటూ ఇక వరుణ్ణి చూసుకుంటూ తన కోసమే ఆలోచిస్తూ ప్రస్తుతం తన తల్లి కావడం, అలానే నెలలు పూర్తి చేసుకోవడం మాకు ఎంతో ఆనందం కలుగుతుంది. ఇక ఈ భాగంగానే శ్రీమంతపు వేడుకలు ఎంతో ఘనంగా జరిపిస్తూ వస్తున్నారు. ఇకపోతే ఒకరు తర్వాత ఒకరు ఇలా లావణ్యకి ఎన్నో శ్రీమంతాలు జరిగాయని చెప్పుకోవచ్చు నెలలు పూర్తి కాకముందే. ఈ భాగంగానే లావణ్య త్రిపాఠి శ్రీమంతపు వేడుకలో తనకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్తో పాటు కొన్ని స్పెషల్ విశేషాలు కూడా బయటపడుతూ వచ్చేసాయి. ఇక కోట్లు ఖరీదు చేసే నగలు కన్నా నాగబాబు అందించిన ప్రేమే తనకి ఎంతో ఆనందం కలిగిస్తుందంట. ఇలా లావణ్య త్రిపాఠి ఎంతో మంచి పేరుని కుటుంబ సభ్యుల మధ్యన సంపాదించుకున్నందుకు తన ఫ్యాన్స్ సైతం ఎంతో ఆనందిస్తున్నారు.